హలో ఫ్రెండ్స్, సాహితీ అభిమానులకు స్వాగతం. ఆకాశ మార్గాన వెళుతున్న తెలుగు కవితా రథాన్ని భూమార్గం పట్టించి, భూకంపం సృష్టించి, అతి సామాన్యుడికి కూడా అర్థమయ్యే విధంగా కవితా పంక్తుల్ని రాసిన ఏకైక రచయిత శ్రీరంగం శ్రీనివాసరావు. అదేనండి మన శ్రీశ్రీ. మహాప్రస్థాన పుస్తకం గత 80 సంవత్సరాలుగా చదువుతున్నామంటే శ్రీశ్రీ గారి కవితలు ఇప్పటికీ ఎప్పటికీ ఎంతగానో ప్రభావితం చేస్తాయో మనకు అర్థమవుతుంది. అందుకే ఈ శతాబ్దం నాది అని గర్వంగా చాటి చెప్పిన శ్రీశ్రీ గారి కొన్ని కవితలు వినిపిస్తాను ఈరోజు. మహాప్రస్థానం నుండి చేదు పాట అనే కవిత చదివి వినిపిస్తాను ఈరోజు. అవును నిజం, అవును నిజము, అవును నిజం, నీవన్నది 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 నిజం నిజం. లేదు సుఖం, లేదు సుఖం, లేదు సుఖం జగత్తులో, బ్రతుకు వృధా, చదువు వృధా, కవిత వృధా, వృధా వృధా. మనమంతా బానిసలం, గానుగులం, పీనుగులం, వెనక దగా ముందు దగ, కుడి ఎడమల దగా దగ. మనది ఒక బ్రతుకేనా కుక్కల వలె నక్కల వలె, మనది ఒక బ్రతుకేనా సందులలో పందుల వలె. నిజం సుమి, నిజం సుమి, నీవన్నది నిజం సుమి, బ్రతుకు ఛాయ చదువు మాయ కవిత ఓ కరక్కాయ సుమి. చేదు సుఖం లేదు రసం లేదు విషం జీవఫలం జీవఫలం చేదు విషం చేదు విషం చేదు విషం. అవును నిజం, అవును నిజం, నీవన్నది నిజం నిజం, నీవన్నది నిజం నిజం. మహాప్రస్థానంలో కవితలు కావు, నిప్పు కణికలు మన నర నరాన జ్వాలను రగిలిస్తాయి. అలాగే వ్యక్తికి బహువచనం శక్తి అంటారు శ్రీశ్రీ. మరో చోట అంటారు కదా, నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నేనెగిరిపోతే నిబిడాశ్చర్యంతో వీరు, నెత్తురు క్రక్కుకుంటూ నేలకు నే రాలిపోతే నిర్దాక్షిణ్యంగా వీరే అంటారు. అలాగే మనిషి యొక్క స్వభావాన్ని రెండు ముక్కల్లో ఎంత బాగా చెప్పారు శ్రీశ్రీ. తనికెళ్ళ భరణి గారు అంటారు కదా, శ్రీశ్రీ అంటే మెరుస్తున్న రెండు కొడవళ్ళు, శ్రీశ్రీ అంటే చెమరుస్తున్న రెండు కళ్ళు అంటారు. ఫ్రెండ్స్, మహాప్రస్థానం పుస్తకం నుండి మరో కవితతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మీ అందరితో ఇట్లు మీ Palnati Srinivas. Thank you, thank you, thank you.